Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న కర్కాటక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కర్కాటక రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారీత్యా ఫిబ్రవరి పదిహేను నుంచి ముప్పై వరకు పదిహేను రోజుల పాటు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తీసుకుందాం తెలుసుకుందాం. అయితే ముందుగా కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఒక నాలుగు దశలు అంతర్దశలు చెప్తున్నాను. ఆ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం గురువు మారినా, శని మారినా, ఈ గ్రహాలు ఎలా మారినప్పటికీ కూడా ఆ దశలు అంతర్దశలు కంప్లీట్ అయ్యే వరకు కూడా ఎఫెక్ట్ అనేది అంత మంచిగా ఉండే అవకాశం తక్కువ ఉంటుందన్నమాట. ఎవరికో ఒక ఫైవ్ పర్సెంట్ తప్ప నైంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఆ దశలు ఏంటంటే రాహులో రాహు కానీ, గురువులో శని కానీ, శనిలో గురువు కానీ, శుక్రుడితో శని కానీ, శనితో శుక్రుడు కానీ, అలాగే శుక్రుడితో రాహు కానీ, రాహుతో శుక్రుడు కానీ, ఈ నాలుగు దశలు అంతర్దశలు మీకు జరిగితే మాత్రం ఈ దశలకు అంతర్దశలకు సంబంధించి దుర్గాదేవి ఆరాధన విపరీతంగా చేసుకుంటే ఏ రోజు చదివింది ఆ రోజే పనిచేస్తుంది అనమాట. విపరీతంగా చేసుకుంటే తప్ప మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. మిగతా వాళ్ళందరికీ కూడా నార్మల్గా రవి, బుధుడు, కుజుడు ఇలా జరిగితే మాత్రం పెద్ద ఇబ్బంది లేకుండా జరిగే అంతా బాగానే ఉండే అవకాశం ఉంటుంది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే కర్కాటక రాశి విషయానికి వచ్చేస్తే కర్కాటక రాశి వారికి తృతీయంలో కేతు అనుకూలంగా ఉన్నాడు, షష్టమంలో శుక్రుడు ప్రతికూలంగా ఉన్నాడు, సప్తమంలో కుజుడు ప్రతికూలంగానే ఉన్నాడు, అష్టమంలో రవి బుధ రవి బుధ శనుల కాంబినేషన్ ఉంది. అయితే బుధుడు ఒక్కడే అనుకూలం, రవి శనులు పెద్ద అనుకూలంగా లేరు. రాహు భాగ్యంలో ఉన్నాడు, గురువు దశమంలో ఉన్నాడు. చాలా వరకు ఒక బుధుడు కేతు తప్ప ఈ పదిహేను రోజుల పాటు మిగతా గ్రహాలని పెద్దగా అనుకూలంగా లేవు. అయితే ఏంటంటే అష్టమంలో రవి బుధ శనులు ఉండడం వలన అనుకోని సక్సెస్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఏంటంటే ఇప్పుడు మనకి నమ్మకం లేని పని బిజినెస్లో కానీ, పాలిటిక్స్లో కానీ, లేకపోతే ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో కానీ, లేకపోతే మనం గ్యాంబ్లింగ్లో కానీ, షేర్ మార్కెట్లో కానీ, ఇతర అంటే ఏంటంటే అష్టమం అనగానే సడన్గా అనమాట మనం పడుతున్న కష్టాలను కోర్టు విషయాలు కావచ్చు, లేకపోతే ఏదైనా కాంట్రాక్టులు కావచ్చు, అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ అనేవి వీళ్ళు ముగ్గురు కలిసి ఉండడం వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ రవి శని శత్రువులు అయిపోయిన అవినప్పటికీ కూడా రవి బుధులు కలిసి ఉంటే మంచిది, శని బుధులు కలిసి ఉన్నా మంచిది అనమాట. కాబట్టి కొంత ఈగో ఉన్నప్పటికీ కూడా మీకు కొన్ని కొన్ని పనుల వల్ల తప్పకుండా ఆ ఈగోను పక్క పెట్టి బాగా, అంటే ఏంటంటే నాకు ఈగో లేదనొచ్చు, కానీ ఈ కాంబినేషన్ ఉండడం వలన పర్టికులర్ ఈ పదిహేను రోజుల పాటు మాత్రం కొంతవరకు మీ గురించి మీరు కొంచెం ఎక్కువగా నాకేదో తక్కువ అవుతుంది అనే విధానం అనేది ఉంటుందన్నమాట. ఏ లెవెల్లో ఉన్నవారికి ఆ లెవెల్లో. అయితే ఏదైతే ఏదైతే పని అవ్వదనుకుంటున్నారో, ఒకవేళ పాలిటిక్స్లో నాకు సీట్ రాదనుకోవచ్చు, లేకపోతే ఓ ఇంపార్టెన్స్ లేదనుకోవచ్చు, లేకపోతే ఆఫీస్లో ఏదన్నా ప్రమోషన్ వాటిల్లో ఏదైనా రావట్లేదు వెనక్కి వెళ్ళిపోతుంది అనుకోవచ్చు. అలాంటివన్నీ కూడా సడన్ సక్సెస్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. సడన్గా పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది. అయితే అలాగే సడన్ లాసెస్ అనేవి కూడా కొంతమందికి ఎవరికైతే ఈ బాగా శని పట్టి పీడించడం కానీ, లేకపోతే బుధుడు పూర్తిగా అనుకూలంగా లేకపోవడం కానీ, లేకపోతే రవి శని అనుకూలంగా లేకపోవడం కానీ, ఇలాంటివి ఉంటే మాత్రం ఒక twenty five twenty five percent మందికి మాత్రం సడన్ లాస్ ఉంటాయి. కానీ చాలా వరకు మనం అనుకున్నది ఫైవ్, మొత్తం థర్టీ పర్సెంట్ తప్ప మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకందరికీ కూడా ఒక ప్రమోషన్ విషయంలో కానివ్వండి, ఏదైనా డెవలప్మెంట్ విషయంలో కానీ సడన్ చేంజ్ అనేది పదిహేను రోజుల్లో మీరు చూసే అవకాశం ఉంటుంది. ఇక ఈ ఎనిమిదిలో ఉన్న మూడు గ్రహాలు కూడా ఇంట్లో అంటే మన ద్వితీయ స్థానాన్ని చూస్తున్నాయి కాబట్టి ఫ్లో ఆఫ్ ఫైనాన్స్ విషయంలో, కుటుంబ సభ్యుల విషయాల్లో కూడా ఏదైనా మ్యారేజ్ సెట్ అవ్వడం కానీ, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కొన్ని సమస్యలకు పరిష్కారం దొరకడం సడన్గా, లేకపోతే కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం రావడం, కొంత రిలీఫ్ ఇచ్చే విషయాలు అనేవి కుంట్లో కుటుంబంలో జరిగే అవకాశం ఉంటుంది. ధన సంబంధిత విషయాల్లో కూడా కొంత డెవలప్మెంట్ అనేది చక్కగా ఉంటుంది. అనుకోకుండా మనకు రావాల్సిన డబ్బులు చేతికి అందడం వలన కొంత హ్యాపీగా ఉంటారు. అవి ఏదైనా సరే ఎవరికైనా ఇచ్చినవి కావచ్చు, ఏదన్నా మనం పొదుపు చేసుకునే కావచ్చు, లేకపోతే ఎక్కడన్నా ఏదైనా అమ్మడం వల్ల కానీ కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దశమంలో గురువు ఎప్పుడు కూడా, గురువు ఏంటంటే కొంతవరకు మనకి నెగిటివ్గా ఉన్నప్పటికీ కూడా నెగిటివ్ ఫలితాలు తగ్గించి మంచి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి దశమంలో గురువు ఉండడం వలన వృత్తి ఉద్యోగాల్లో కొంత జ్ఞానంతో ఆలోచించాలి. నన్నే అనేస్తున్నారు, నా మీద ఎక్కువ వర్క్ ప్రెషర్ పెట్టేస్తున్నారు, నేను తప్ప ఎవరు ఈ ప్రపంచంలో ఇంత బాగా వర్క్ చేయట్లేదు అనే ఫీలింగ్ నుంచి కొంచెం బయటకు వచ్చి మీ పని మీరు చేసుకుంటే మాత్రం ఇంతకన్నా పక్కన ఎక్కడో మీరు కంపేర్ చేసుకుంటే ఘోరంగా ఉంది కాబట్టి నేను చాలా బెటరు అనుకునే జ్ఞానంతో ఆలోచించిపోయినట్లయితే ఆ ఎక్కడైతే మీరు వర్క్ చేస్తున్నారో అక్కడ అంత ఈజీగా ఉండలేరు అనమాట. చాలా చిరాకు చిరాకుగా ఉంటుంది. ఎప్పుడు వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి, లేకపోతే ఏదన్నా చేసేద్దామా, ఎక్కడ ఇంకేదో చేయాలి ఇలా అనమాట. అవన్నీ చేసేస్తే చేసేయండి, కానీ ఉన్నది పోగొట్టుకోకుండా కొంచెం జ్ఞానంతో ఆలోచించాలి, లేదంటే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా ఫోర్త్ హౌస్ నుంచి వస్తున్నాడు కాబట్టి టెన్త్ హౌస్ నుంచి గురువు, ఫోర్త్ హౌస్ అంటే ఇన్నర్ డిజైర్స్ అనమాట. ఇన్నర్ డిజైర్స్ నుంచి వస్తున్నాడు కాబట్టి కొంచెం ఏదో చేసేయాలి మనం. రో మీకు ఆలోచనకి ఎవరికైనా చెప్తే వాళ్ళు మళ్ళీ దాన్ని ప్రోత్సహించడం అనమాట, మిమ్మల్ని చెడగొట్టడం కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు, మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళు కూడా పార్ట్నర్షిప్స్ని లేకపోతే మిగతా వాళ్ళని వదలకుండా ఇప్పుడు ఎలా ఉందో అలాగే కంటిన్యూ చేయండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా పంచమ స్థానం విషయానికి వచ్చేసరికి ఏంటంటే లాభస్థానానికి పంచమ స్థానానికి సంబంధించి కనెక్షన్ ఉంది కాబట్టి ఇక్కడ కుజుడు, ఇక్కడ శుక్రుడు, వాళ్ళిద్దరూ కూడా సప్తమ షష్టమాల్లో అనుకూలంగా లేరు కాబట్టి పిల్లల విషయాల్లో కొంతవరకు స్పెక్యులేషన్ విషయంలో అంటే ఏంటంటే మనకి వల్ల కానీ ఇవి ఒప్పుకోవడం కానీ, లేకపోతే అంటే ఏంటంటే కొంతమందికి ఇది చదివిద్దాం అది చదివిద్దాం అని ఉంటుంది. అయితే దానికి లోన్ పెట్టేద్దాం, లేకపోతే అమెరికా పంపేద్దాం అంటే వాళ్ళు ఒప్పు పిల్లలు ఒప్పుకోరు అనమాట. నేను అదే చేస్తానంటారు. అది మీకు తలకు మించిన భారంగా ఉంటుంది. ఆడు ఏడుస్తున్నాడు కదా, లేకపోతే అమ్మాయి బాధపడుతుంది కదా, నేను ఏదో రకంగా చేసేద్దాం, అది పెళ్ళిళ్ళు కావచ్చు, చదువులు కావచ్చు, అలాంటి వాటికి ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ కొంతవరకు అంత స్పెక్యులేషన్ అనేది కరెక్ట్గా కనిపించట్లేదు కాబట్టి కొంతవరకు వాళ్ళు ఈ అది నిజంగా ఎంతవరకు చేయగలరు అనేది ఆలోచించి తీసుకోకపోతే వాళ్ళు సగంలో వచ్చేసినా సగంలో దాన్ని వదిలేసినా మీరు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక భార్యాభర్తల విషయాలు కానివ్వండి, సీక్రెట్ అఫైర్స్ విషయాల్లో కానివ్వండి, బిజినెస్ పార్ట్నర్స్ విషయాల్లో కానివ్వండి, అన్నిటిలో కూడా కొంతవరకు ఫైర్ అనేది తగ్గించుకోవాలి. కోపం తగ్గించుకోకపోతే అనవసర గొడవలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. థర్డ్ పార్టీ అంటే ఏంటంటే మధ్యలో వచ్చి పుల్లలు పెట్టే వ్యక్తులు ఎక్కువగా కనిపిస్తున్నారు కాబట్టి వాళ్ళ మాటలు నమ్మకుండా మీ రిలేషన్స్ మీద మీకున్న నమ్మకంతో ముందుకు వెళ్ళండి. కళ్ళతో చూసింది నమ్మకుండా, చెవులతో విన్నది నమ్మకుండా, అసలు మీకు నమ్మకం మీ పార్ట్నర్ మీద మీకున్న నమ్మకాన్ని బట్టి ముందుకు వెళ్ళడం మంచిది. అనవసరంగా అపార్థం చేసుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఎందుకంటే కుజుడు సప్తమంలో ఉండి రాశిని చూస్తాడు కాబట్టి కుజుడు అంటే ఏంటంటే అధికారం, కోపం, చిరాకులు, మనలో ఉండే ఫైర్ అన్నమాట. ఆ ఫైరు రాశిని కూడా చూస్తుంది కాబట్టి ముందు ఏంటంటే ఆలోచన కన్నా దురుకు దురుస్తనం, కోపం ఇవన్నీ కూడా ఎక్కువగా మిమ్మల్ని డామినేట్ చేసి ముందుకు వచ్చేస్తాయి. అది పక్కన వాళ్ళకి నచ్చకపోవచ్చు, మీరు ఏదో రెస్పెక్ట్ ఇవ్వట్లేదని, లేకపోతే మీరు ఏదో అహంకారం చూపిస్తున్నారని వాళ్ళు అనుకునే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం సైలెంట్గా ఉండడం, కొంచెం ఆలోచించి మాట్లాడడం చేయడం చాలా మంచిది కర్కాటక రాశి వాళ్ళు. ఇంకా మిగతా గ్రహాల విషయానికి వస్తే రాహు భాగ్యంలో ఉన్నాడు. అంటే డైలీ లైఫ్ అంతా కొంత మాయలా ఉంటుంది రాహు వల్ల. అయితే ఏంటంటే ఏది కూడా పర్మనెంట్ కాదు అనే విషయాన్ని మీకు రాహు తెలియచేయాలనుకుంటున్నాడు. ఇవాళ బాగున్న వాళ్ళు రేపు బాగుండొచ్చు, బాగోపోవచ్చు. ఇవాళ చాలా బాగోలేని వారు రేపు బాగోవచ్చు. ఇలాంటి కొన్ని విషయాలు రాహు తెలియచేస్తాడు తప్పకుండా. అన్ని రకాలుగా కూడా ఫైనాన్షియల్ పరంగా కూడా డైలీ ఒకలా ఉండే పరిస్థితి లేదు. ఒకరోజు ఒకలాగా, ఒకరోజు ఒకలాగా ఇలా ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి కొంతవరకు కూడా దాచుకుంటానికి ఎంతో కొంత ఉంచుకుని ఖర్చు అనేది చేసుకుంటాం వల్ల ఇబ్బంది పడకుండా ఉండే అవకాశం ఉంటుంది. మొత్తం మీద మీరు ఏంటంటే కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం పంచాంగంలో ఉంటుంది కదా, రోజు కూడా ఐదు వందల సార్లు చదవండి, చాలా చక్కగా ఉంటుంది. అలాగే సోమవారం సోమవారం శివాలయంకి వెళ్ళడం, లేకపోతే రోజు శివాలయంకి వెళ్ళడం, దగ్గరలో ఉంటే. దూరంగా ఉంటే మాత్రం సోమవారం సోమవారం శివాలయంలోకి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే దర్శించుకున్న తర్వాత అక్కడే కూర్చుని టైం స్పెండ్ చేసి రావడం వలన మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.